రాజకీయాల్లో ముఖ్యంగా ఎన్నికల పోరాటంలో తర్క వితర్కాలు లేకపోతే వాదనలు సిద్ధాంతాలు ఆధారాలు లెక్కలు వీటన్నిటికంటే కూడా ప్రజల అనుభవము రెండు వాళ్ళకు కలిగేటటువంటి భావన దాన్నే ఇప్పుడు ఆధునిక భాషలో పర్సెప్షన్ అంటున్నారు వాళ్ళకి ఏమనిపిస్తుంది ఎలాంటి భావన కలుగుతుంది చాలా కీలకం అలా చూసినప్పుడు పెన్షన్లకు సంబంధించిన సమస్య వలంటీర్లు వాటిని పంచిపెట్టడం అనేది సరికాదని ఎన్నికల సంఘం ఇచ్చిన ఉత్తర్వు దాని తర్వాత ఏర్పడిన చిక్కులు కొంతమంది చనిపోవటం ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తాయని ఇండియన్ ఎక్స్ప్రెస్ ఈరోజు సంపాదకీయం రాస్తుంది ఇది ఒక సెల్ఫ్ గోల్ అని కూడా టీడీపీ స్కోర్ సెల్ఫ్ గోల్ అండ్ వార్డ్ వాలంటీర్స్ అని ఈ విషయం గత కొంతకాలంగా అనుకుంటుంది అయినప్పటికీ అంతకంతకు దాన్ని తీవ్రత ఉంది కాదు వైసీపీ వైఫల్యమే లెక్కలు చెప్పడానికి చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా లేకపోతే ముందే ఇచ్చి ఉండకూడదు ఎందుకు ఆపారు ఇవన్నీ ఇవన్నీ వాదనలు కనబడేది ఏంటంటే వాళ్ళ జీవితంలో తమకు ప్రతి నెల వచ్చి ఇచ్చేవాళ్ళు ఈ నెల ఇవ్వలేదు వాళ్ళు వద్దు అని వీళ్ళు కేసేసారు ఇది పర్సెప్షన్ సో దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటారు అని ఈ పత్రిక సంపాదకీయం రాస్తున్నది కూడా ఇంకేదో వ్యాఖ్యానం కాదు ఎందుకు రాస్తున్నారంటే హవ్ ఎవర్ పాలిటిక్స్ బీయింగ్ పాలిటిక్స్ ఇట్ రిక్వైర్స్ డెఫ్ట్ హ్యాండ్లింగ్ పర్టికులర్లీ వెన్ ది టీడీపీ నోస్ ద సిస్టమ్ హెస్ మేడ్ ది లైఫ్స్ ఆఫ్ రూరల్ పీపుల్ ఎస్పెషలీ ది ఎల్డర్లీ కంఫర్టబుల్ అట్ ఫస్ట్ ఇట్ వాస్ అగైన్స్ ది సిస్టమ్ ఇట్ సెల్ఫ్ దెన్ ఫాలోయింగ్ ఎ బ్యాక్లాస్ట్ టు పవన్ కళ్యాణ్ రిమార్క్స్ అంటే పవన్ కళ్యాణ్ Amma Adhursam Atlai Dw paun and remarks changed its stance to clarify that it is not against the system per se, only its politicization. In Kukati the TDP has been against the system of ward and village volunteers introduced by the YSRCAP government to ensure doorstep delivery of government schemes. It saw them as foot soldiers of ruling party. Currently, there are అబౌట్ ఎట్సెట్రా టూ పాయింట్ సిక్స్ ల్యాక్ వాళ్ళు అంటే వాళ్ళను వైసీపీ ఫుడ్ సోల్జర్స్గా వాళ్ళ సైనికుల్లాగా చూశారు లేకపోతే వాళ్ళ మనుషుల్లాగా చూశారు వైసీపీ కూడా అలా ఉపయోగించుకుందా ఆరోపణలు ఉన్నాయి అందులో ఏం సందేహం లేదు కానీ అధికారంలో నూట యాభై మంది శాసనసభ్యులు వాళ్ళే ఉన్నారు కదా అలాగే వార్డ్ మెంబర్లు వీళ్ళందరూ సో వాళ్ళకి యాక్సెస్ అందుబాటు ఎక్కువగా ఉంటుంది ఇక్కడ వాలంటీర్ల సమస్యను సున్నితంగా చూడకపోవడం వల్ల దీంట్లో అధికార పార్టీ మీద ఆరోపణలు కూడా అయితే ప్రతిపక్ష పార్టీ కూడా తప్పు చేసింది రెండు పార్టీలు కూడా దీన్ని పంచుకోవాల్సి ఉంటుంది కానీ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది ఇప్పుడు వైసీపీ దాన్ని చాలా చాకచక్యంగా పూర్తిగా టీడీపీ మీదకి వాళ్ళు మళ్లించగలిగారు మళ్లింపు మించి అసలు జనం మాకు ఇంతవరకు వచ్చేవి ఇప్పుడు ఎందుకు రావట్లేదు మీరు అభ్యంతరం పెట్టారు కాబట్టే కదా అని టీడీపీ మీద ఆరో ఆగ్రహించే అవకాశం ఆస్కారం ఇక్కడ ఎక్కువగా కలిగింది దీన్ని దిద్దుకోవడానికి ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము వ్యతిరేకం కాదన్నా లేఖలు రాసినా ఏం ప్రయోజనం లేకుండా పోయింది అది అది ఇప్పటికే అర్థమవుతుంది సో పదే ఈజ్ ఆఫ్ లివింగ్ ఏదైతే ఉందో అది పోయిందని ఇఫ్ ది అలయన్స్ చివరి మాట కూడా రాసింది ఈ పత్రిక ఇఫ్ ది అలయన్స్ లూజెస్ ఇన్ ది అసెంబ్లీ పోల్స్ వన్ కుడ్ లుక్ అట్ ది మూమెంట్ యాజ్ బీయింగ్ ది టర్నింగ్ పాయింట్ అని ఒకవేళ రేపు ఎన్నికల్లో కనుక అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కనుక ఓడిపోతే దానికి ఇదే కీలకమైన మలుపు అని గుర్తించాల్సి ఉంటుందని ఇండియన్ ఎక్స్ప్రెస్ రాస్తూ ఉంది ఈ సమస్య తీవ్రత ఇంతగా ఉంటుందని ప్రజలను ఇంతగా ప్రభావితం చేస్తుందని అర్థం చేసుకోబట్టే దీన్ని అస్త్రంగా మార్చుకుంటున్నాడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వాలంటీర్ల ఫైల్ మీదే నేను సంతకం పెడతాను మళ్ళీ ముఖ్యమంత్రిగా నా మొదటి ఫైల్ వాలంటీర్ల మీద అన్నారంటే వాలంటీర్లు పెన్షన్లు సంక్షేమ పథకాలు వీటి చుట్టూనే వైసీపీ యొక్క ప్రచారం మొత్తం పరిభ్రమించడం మనం చూస్తాం దీనికి ఎఫెక్టివ్ ఆన్సర్ సమర్థమైన లేకపోతే సూటిగా చెప్పగలిగిన సమాధానం తెలుగుదేశం దగ్గర లేదు లేనప్పుడు వాళ్ళు ముందే జాతపడి ఉండాల్సింది సంక్షేమ పథకాల విషయంలో కానీ వాలంటీర్ల విషయంలో కానీ టీడీపీ ఒక విధంగా వైసీపీ మీద వాళ్ళకి పేరు వస్తుందనే ఒక వ్యతిరేకత వల్ల కావచ్చు లేకపోతే దీంతో ప్రజలు కొట్టుకుపోకుండా ఆపాలనే తపత్రయం వల్ల కావచ్చు వేసినటువంటి తప్పటడుగు ఆచరణలో సెల్ఫ్ గోల్డ్గా స్వయంకృత అపరాధంగా మారింది మారుతుంది దీనివల్లే గోల్డ్ కానీ ఆశ్చర్యపోనవసం లేదంటుంది ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ రాసిన సంపాదకీయం ఒక సూచిక చాలామంది ఇలా మాట్లాడడం మనం వింటున్నాం మరి దీనికి మనం చెప్పుకునే డ్యామేజ్ లిమిటేషన్ నష్ట నివారణ మరి ఇంకా ఏమన్నా చేయగలుగుతారా నష్ట నివారణ చేయాలంటే ఎప్పుడు సూటిగా ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవాల్సి ఉంటుంది కొంత దుర్వినియోగం జరిగింది కొంత అధికారం ఇదైంది కొంత వాళ్ళు వాడుకున్నారు ఇది కాదు మన ప్రజలు ఎప్పటికీ అలవాటుపడి ఉన్నారు కదా కాబట్టి ప్రయోజనం కలిగిందా లేదా స్థూలంగా ప్రయోజనం ఎక్కువ ఉందా నష్టం ఎక్కువ ఉందా ఇది వాళ్ళు చూస్తూ ఉంటారు ఇంకోటి ఏమో మన ప్రభుత్వాలు పాలక పార్టీలు వ్యవహరించిన తీరు వల్ల ఎవరైనా ఇంతే జర కనీసం విధంగా మాకు వస్తుందనే ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో ఏర్పడింది మరి ఇవన్నీ గమనించకుండా తెలుగుదేశం ఈ పని చేసి ఉండకూడదు పవన్ కళ్యాణ్ కంటే ఇంకా ఆయన ఏదో దాన్ని వాలంటీర్లను దాదాపు ఇంకా అప్పుడు శత్రువుల మారిన పరిస్థితి అప్పుడు వచ్చింది తర్వాత ఆయన తగ్గాయన్నారు మీ జీతాలు పెంచడానికి పనిచేస్తానని మీకు యాభై వెలిపిస్తాను ఇవన్నీ కూడా అదేదో ఒకసారి తప్పు జరిగిపోయాక దిద్దుకోడగడానికి చేసిన విఫలయత్నాలే అవుతాయి మరి నిజంగా ఇది ఎంత ప్రభావం చూపిస్తుంది దాన్ని ఆధారం చేసుకొని జగన్ వేస్తున్నటువంటి లేదా అదే పనిగా అంశాన్ని నొక్కి చెప్తున్న తీరు ప్రజలు ఎంత హర్షిస్తారు Bana çoluk, bayış